ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, Telugu Desam Party అధికారంలో ఉండేటప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు బలహీన వర్గాల కార్పొరేషన్లు ఉద్యోగాలకి ఉపాధికి కేంద్రంగా ఉండే. ఈరోజు నువ్వు కులాల వారీగా కార్పొరేషన్లు పెట్టావు. ఒక్క కార్పొరేషన్కైనా సరే ఒక్క పైసా నిధులైనా నువ్వు ఇచ్చావా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు, నేను కానీ రవీంద్ర గాని బీసీ మంత్రిగా ఉండేటప్పుడు రికార్డులు నీ దగ్గరే ఉన్నాయి. మూడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చి, లక్ష రూపాయలు బ్యాంకు లోన్ ఇచ్చి మూడు లక్షల డెబ్బై ఐదు వేల మందికి స్వయం ఉపాధి ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద మేము నిలబెట్టాం. ఆ ఆధారాలు, ఆ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంది. మూడున్నర సంవత్సరాలు అయింది, ఒక్కడికైనా సరే ఒక్క పైసా నువ్వు రుణం ఇచ్చి వారికి ఉపాధి ఎక్కడైనా కల్పించావని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు ఫెడరేషన్స్ పెట్టాం, గ్రూపులుగా పెట్టాం. డెబ్బై వేల మందికి గ్రూపులకి పది లక్షల చొప్పున రుణాలిచ్చి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టి వారి కాళ్ళ మీద వారికి నిలబెట్టినటువంటి సంగతిని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నువ్వేం చేశావు ఈ మూడున్నర సంవత్సరాల్లో? ఒక్క పైసా అంటే ఒక్క పైసా. ఈరోజు బలహీన వర్గాలకి కార్పొరేషన్లు పెట్టానని చెప్పి, వారికి రాజకీయంగా అవకాశం ఇచ్చానని చెప్పి, ఎందుకు నీ కార్పొరేషన్లు నాలుగు గీసుకోవడానికి కూడా పనిచేయు. కార్పొరేషన్ చైర్మన్లకు అడుగుతున్నాను, ఈ రోజుకో రేపుటికో వారు నియామకమయ్యి రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల్లో మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీ కులాల వారికి ఎక్కడైనా ఒక్క పైసా రుణం మీరు ఇచ్చారా? ఎక్కడైనా మీ కులంలో ఈ ప్రభుత్వం వల్ల అన్యాయం జరిగితే ఎక్కడైనా సరే ఒక్క మాట మాట్లాడగలిగారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.